వాక్యం చాలా విలువైనది, ఘనమైనది, బలమైనది. వాక్యమే నిన్ను బలపరుస్తుంది, వాక్యమే నీకు సహాయం చేస్తుంది, వాక్యమే నిన్ను స్థిరపరుస్తుంది. ఆ వాక్యము ద్వారానే నీవు నడవవలసిన మార్గంలో నడవగలవని మనము గమనించాలండి. ఆ 1 కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 31వ వచనంలో రాయబడి ఉంటుంది. కాబట్టి మీరు భోజనము చేసినను, పానము చేసినను, మీరు ఏమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయండి. దేవుని మహిమ కొరకు కాకుండా నీ గొప్పల కొరకు, మెప్పుల కొరకు చేసినట్లయితే అది ప్రభు లెక్కలో ఉండదు, ప్రభు దృష్టిలో ఉండదు, ప్రభు దగ్గరికి చేరదు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఏమి చేసినా నీ దేవునికి మహిమ రావాలి. నువ్వు దేవుని కుమారుడిగా, దేవుని కుమార్తెగా నీ కుటుంబంలో నువ్వు ఏమి చేస్తున్నప్పటికీ ముందు దేవునికి మహిమ వచ్చినట్టుగా చెయ్యి. అదే నీకు ఆశీర్వాదం, అదే నీకు ఆనందం, అదే నీకు ఐశ్వర్యం, అదే నీకు సంతోషం, అదే నీకు సమాధానం ఇస్తుందని దేవుని వాక్యం ద్వారా దేవుడు ఈ యొక్క ఆరాధన దినమున నీతో మాట్లాడుతున్నాడు. అలాగా ఆది అపోస్తుల కాలంలో, ఆది అపోస్తుల సంఘములో సంఘ పెద్దలు, విశ్వాసులు, పరిచారకులు దేవుని నామానికి మహిమార్థంగా బ్రతికారు, అనేకులు బ్రతికింపచేశారు, అలా నడిచారు. కాబట్టి ఆ అపోస్తుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయము 42వ వచనం సెలవిస్తుంది. కాబట్టి మీరు అపోస్తుల బోధయందును, సహవాసమునందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థనల ఎందును ఎడతెగక ఉండిరని ఇక్కడ వాక్యము సెలవిస్తుంది. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరుడా, కాబట్టి అపోస్తుల బోధ అంటే పరిశుద్ధాత్మ దేవుడు అభిషక్తులైనటువంటి దైవజనులు, దేవుని పిలుపును దర్శనమును కలిగిన దైవజనులు అపోస్తులు. అపోస్తుల ద్వారా మాట్లాడుతున్న ఆ దేవుని యొక్క వాక్యమును అపోస్తుల బోధయందును, సంఘ సహవాసమునందును, రొట్టె విరుచుట ప్రభు బలారాధనలోను, ప్రార్థనల ఎందును, ఆ సంఘములో ఎటువంటి ప్రార్థన జరుగు అన్ని ప్రార్థనలో కలిసి కనపడి వెడతెగకున్నారంట. వీళ్ళు 4 సందర్భాలుగా దేవుని నామానికి మహిమార్థంగా బ్రతుకుతున్నారు, అనేకులను బ్రతికించారు. సంఘములో, సమాజములో, ఎంతను మరి వీరికి మంచి పేరుంది, సంఘములో మంచి సాక్ష్యం ఉంది, దైవజనులతో ఒక మంచి స్నేహితులుగా దేవుని పని చేశారు, దేవుని యొక్క కుమారులుగా కుమార్తెలుగా ప్రశంసలు అనేకమైనటువంటి మరి బిరుదులు పొంది సాక్షులై వర్ధిల్లారు. అందుకనే సంఘ చరిత్రలో లిఖించబడ్డారు, ప్రపంచమే వీరి గురించి చెప్పుకుంటుంది. నా ప్రియమైన సహోదరుడా సహోదరి.
ఇదిగో ఈనాడు నీ గురించి నీ దైవజనులు చెప్పాలి, నీ గురించి నీ సంఘంలో సాక్ష్యం ఉండాలి, నీ గురించి నీ కుటుంబంలో మంచి మరి ఒక మంచి పేరు ఉండాలి, నీ గురించి సమాజంలో ఒక మంచి మనిషి అనే ఒక ప్రశంస ఉండాలి. అలా ఉండాలంటే నువ్వు దేవుడు చెప్పింది విను, దేవునికి లోబడు, దేవుని నామాన్ని మహిమార్థంగా బ్రతుకు. తప్పకుండా ఆనాడు ఆది అపోస్తుల కాలంలో అక్కడ ఆది సంఘాల్లో ఉన్న విశ్వాసులు, సంఘ పెద్దల విశ్వాసులు ఎలాగ దేవుని నామానికి మహిమార్థంగా బ్రతికి సాక్షులై ఉండి వర్ధిల్లుతూ వచ్చారు. ఈనాడు దేవుని సన్నిధికి వచ్చిన మీ అందరినీ, మీ కుటుంబాలను, ఈ దేవుని వాక్యం వినే మీ అందరికీ, ఈ లైవ్లో చూస్తున్న మీ అందరినీ కూడా దేవుడు బహుగా ఆశీర్వదించి, దీవించి, అభివృద్ధి చేసి ఆయన సాక్షులుగా నడిపిస్తారు. అట్టి కృప ఈ వాక్యం వలన దేవుడు మీకును మీ కుటుంబాలకును సమృద్ధిగా అనుగ్రహించి, ఆశీర్వదించి, దీవించి నడిపించునుగాక. ఆమేన్.